హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో బచ్చలాకుతో పప్పు ఎలా తయారు చేయాలో చూద్దాం. చూడండి, ముందుగా బచ్చలాకుని ఇలా కోసుకొని నీట్గా కడుక్కున్నాను. ఇది నేను కుండీలో నాటి పెంచిన చెట్టు ఆకు కోసాను. పప్పుకు కావలసిన పదార్థాలు: టమోటాలు ఒక రెండు, వెల్లుల్లిపాయ, కందిపప్పు ఒక ముప్పావు కప్పు, పచ్చిమిరపకాయలు, టేస్ట్కి తగినంత సాల్టు. ముందుగా వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నిటినీ ఇలా నీట్గా క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఆకును కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే టమోటాలు, కందిపప్పును నీట్గా కడుక్కొని ఇలా కప్పులోకి తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఇందులో పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే టమోటా ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత కందిపప్పును కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల పప్పు టేస్ట్ మరింత పెరుగుతుంది, చాలా కమ్మగా అనిపిస్తుంది. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చలాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇందులో ఒక అర స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు, కొద్దిగా చింతపండు వేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని త్రీ విజిల్స్ పెట్టుకోవాలి. పప్పు బాగా మెత్తగా ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ పెట్టి ఉడికించుకున్న తర్వాత ఈ పప్పును పప్పు గుత్తితో రుద్దువేయాలి. ఇందులోని వాటర్ని వంపేసుకొని పప్పు గుత్తితో మెత్తగా రుబ్బుకోవాలి. పప్పుని ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్న వాటర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. తర్వాత పప్పుని ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని తిరుగువాత పెట్టుకోవాలి. అందుకోసం ఆనియను, కరివేపాకు తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద అదే కుక్కర్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఈ తిరగవాతను పప్పులోకి వేసుకోవాలి. చూసారుగా బచ్చలాకుతో పప్పు ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నం చపాతీలోకి, సంగటిలోకి కూడా చాలా బాగుంటుంది. అలాగే please like, share and subscribe my channel. Thank you.